Junior N T R Krish కాంబినేషన్లో ఓ చారిత్రక నేపథ్యం ఉన్న సినిమా వస్తే ఎలా ఉంటుంది? అసలే జూనియర్ పౌరాణిక పాత్రలో ఇరగదీస్తాడనడంలో సందేహమే లేదు. అది క్రిష్ లాంటి క్రియేటివిటీ ఉన్న డైరెక్టర్తో కలిస్తే ఆ సినిమా ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోవచ్చు. ప్రస్తుతం వీరి కాంబినేషన్లో సినిమా ఉంటుందా అంటే అవుననే సమాధానం వినపడుతోంది. జూనియర్ ఎన్టీఆర్ టాలీవుడ్ ఇండస్ట్రీలో హిట్ ట్రాక్లో ఉన్న దర్శకులపై ఫోకస్ పెడతాడంటూ ప్రచారం ఉంది. అలాగే వరుస హిట్లతో జోరు మీదున్న కొరటాల శివాతో జనతా గ్యారేజ్ తీసి హిట్ కొట్టాడు. ఆ తర్వాత మరో సక్సెస్ఫుల్ డైరెక్టర్తో సినిమా ప్రయత్నాలు చేసినా చివరికి యంగ్ డైరెక్టర్ బాబీతో సినిమాకి ఓకే చెప్పి అందరికీ షాక్ ఇచ్చాడు. అయితే తాజాగా ఈ యంగ్ హీరో క్రిష్ టచ్లోకి వెళ్ళినట్టు సమాచారం. తాజాగా క్రిష్ డైరెక్ట్ చేసిన Gautamiputra Satakarni సంక్రాంతికి రిలీజ్ అయ్యి హిట్ టాక్తో దూసుకుపోతుంది. రీసెంట్గా సినిమాని చూసిన జూనియర్ క్రిష్ని పొగడ్తలతో ముంచెత్తుతూ వరుస ట్వీట్లను చేశాడు. శాతకర్ణి సినిమా తెలుగువాడి విజయంగా అభివర్ణించాడు జూనియర్. నందమూరి బాలయ్య, క్రిష్, శాతకర్ణి టీంని సాహో అంటూ క్రిష్తో దిగిన ఫోటోను ట్విట్టర్లో పోస్ట్ చేయడంతో వీరి కాంబినేషన్లో మూవీ రావడం పక్కా అంటూ టాలీవుడ్లో గుసగుసలు మొదలయ్యాయి. అంతేకాదు, ఇప్పటికే క్రిష్ ఓ కథను జూనియర్కి వినిపించాడని, త్వరలోనే సినిమా పట్టాలెక్కవచ్చనే వార్తలు వినిపిస్తున్నాయి. మొత్తానికి క్రిష్ శాతకర్ణి సినిమాతో టాలీవుడ్ టాప్ హీరోలకు క్రేజీ డైరెక్టర్గా మారిపోయాడనడంలో సందేహమే లేదు.